సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
రెండో పంట nellore జిల్లాలో ఈ సంవత్సరం ఒక 3 లక్షల ఎకరాలు పంట పెట్టాము అధ్యక్ష. దాదాపు 9 లక్షల టన్నులు వచ్చింది. దాంట్లో 1000 పదులు కొనమని చెప్పారు ఎఫ్సిఐ ద్వారా. దానికి కూడా మేము ప్రిపేర్ అయిపోయినాం అధ్యక్ష. రైతులకి 1000 పదులు వేయొద్దని కూడా ఒక సూచన చేశాం. కానీ కేఎన్ఎం ఇతర వెరైటీలు కూడా మనం ఇంతవరకు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. కోవూరు, సర్వేపల్లి, కావలి నియోజకవర్గాల్లో 3 లక్షల ఎకరాలు, 9 లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వచ్చింది అధ్యక్ష. నేనేమంటానంటే సెకండ్ క్రాప్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇప్పుడు కేఎన్ఎం సన్నాలు ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనం కేఎన్ఎం ప్రొక్యూర్ చేసాం nellore జిల్లాలో. ఇప్పుడు మనం ప్రొక్యూర్ చేయకుండా ఉన్నాం. దానివల్ల మేము రైతులకి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సెకండ్ క్రాప్, ఇప్పుడు రాష్ట్రం అంతా ఫస్ట్ క్రాప్ అయితే మాకు సెకండ్ క్రాప్. ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం 2014-19లోనే మనం 13,000 చిల్లర చేసాం. 17-18లో 49,000 టన్నులు చేసాం. 19-20లో 1,22,000 టన్నులు సెకండ్ క్రాప్లో చేసాం. బట్ నీళ్లు లేనప్పుడు రెండో పంట ఉండదు. నీళ్లు పుష్కలంగా సోమశిల, కండలేరులో సర్ప్లస్ వాటర్ ఉన్నప్పుడు సెకండ్ క్రాప్ ఇచ్చుకుంటాం. 3 లక్షల ఎకరాలు, 9 లక్షల టన్నులు. ఇప్పుడు పుట్టి మాకు 860 కేజీలు. ఒక్కొక్క క్వింటాల్కి ఎంఎస్పి మీద 400-500 రూపాయలు తగ్గించి డీలర్లు, బ్రోకర్లు కొంటున్నారు. పుట్టికి 4-5 వేలు పోతుంది. 4 పుట్లు ఎకరాకు పండుతుంది. 15-20 వేలు పోయే పరిస్థితి వస్తుంది. అందుకని మధ్యాహ్నం భోజనానికైనా సరే ఈ సన్నాల కింద ప్రిఫర్డ్ వెరైటీ ప్రొక్యూర్ చేయాలని మీ ద్వారా మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఇంపార్టెంట్. దీని మీద 1-2 డేస్లో, 1-2 రోజుల్లో నిర్ణయం తీసుకోమని చెప్పేసి నేను అందరి తరఫున, జిల్లా రైతుల తరఫున వేడుకుంటున్నాను అధ్యక్ష.
మద్దిపాటి వెంకటరాజు గారు.
నోట్ చేస్తున్న అధ్యక్ష, సంబంధిత మంత్రి గారికి తెలియజేసి తగు చర్యలు తీసుకుంటాం.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.